హలో బబుల్ ఫ్యాన్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు బబుల్ ఏం చేస్తుందో చూద్దాం పదండి.
మంచి బబుల్, నువ్వు కూడా ముద్దు పెట్టుకుంటావా?
బబుల్కి ఈరోజు కొత్త టాయ్స్ వచ్చాయన్నమాట. అంటే పాత ఒక వీడియో పెట్టాను కదా, టాయ్స్ ఉన్నాయి కానీ వాటితో ఆడదు అని. ఇప్పుడు చూడండి,
ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇటు.
బబుల్కి ఏదైనా ఇంట్లో కొత్తగా వస్తే క్యూరియాసిటీ ఉంటుంది, అదేంటో చూడాలి అని. కానీ ఒకసారి బయటకు చూసిన తర్వాత మళ్ళీ భయం అనమాట, వెంటనే దగ్గరికి వెళ్ళదు. ఇప్పుడు అందుకని చూడండి, రౌండ్గా తిరుగుతూ ఏదేదో చూస్తుంది కొంచెం కొంచెం దగ్గరికి వెళ్ళడానికి. <laughs> మొత్తం వీడియో చూడండి ఇప్పుడు.
ఇది కూడా చూద్దామా? రైట్ రా, చూడు.
ఇదిగోండి, యాక్చువల్లీ మీకు క్లియర్గా కనిపిస్తుందని నేను ఒక క్లిప్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నమాట, ఇవి ఇలా కీ ఇస్తే ఇలా ముందుకు వెళ్తూ ఉంటాయి. ఒకటేమో బర్డ్లా ఉంది, ఇంకోటేమో మంకీ అనమాట, ఇంకోటేమో డైనోసార్ అనమాట. సో వాటితో చూద్దాం అసలు ఇది ఎలా ఇంటరాక్ట్ అవుతుందో అని తీసుకొచ్చాను. చూ చూడండి.
హాయ్ చెప్పు, వాటికి హాయ్ చెప్పవా? ఎవరు మీరు అడుగు. రౌండ్ రౌండ్ ఎగురుతుంది చూడది.
బబుల్ ఇంక భయం వేసి నా మీదకి ఎక్కింది. మీకు కనిపిస్తుందో లేదో అని అలా వంగాను కెమెరాలో, అప్పటికి సరిగ్గా లేదు. కాకపోతే ఇప్పుడు చూడండి, ఇంకా అది భయం వేసి దానికి దూరంగా ఎగిరిపోతుంది అనమాట. ఎగిరిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తా చూడండి.
నేను దీంతో ఆడుకుంటాలే, ఇంకా నీతో ఆడుకోనులే నేను. నువ్వు నా జుట్టు అంతా చెడిపేస్తున్నావుగా. ఏం చేస్తున్నావమ్మా చిన్ని పాప? మంచిది, ఇది మంచిదమ్మా, మంచి బబులమ్మా ఇది, ఇది మంచి బబుల్. నువ్వు కూడా ముద్దు పెట్టుకుంటావా? పెట్టుకో, నువ్వు కూడా ముద్దు పెట్టుకోమ్మా. పెట్టుకో, నువ్వు కూడా ముద్దు పెట్టుకుంటున్నావా నువ్వు కూడా? హాయ్ చెప్పు.
నేను ముద్దు పెట్టుకున్నానని బబుల్ కూడా ముద్దు పెట్టుకుంది, కానీ దానికి ఇంకా భయంగానే ఉంది వాటిని చూసి, అందుకని వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ వస్తుంది చూడండి.
ఇది మంచి బబుల్ ఇది. నన్ను కూడా పెట్టుకుందిరా, నువ్వు కూడా పెట్టుకుందిరా. దా దా ముద్దు పెట్టుకోరా, నువ్వు కూడా నువ్వు కూడా పెట్టుకోమ్మా, నువ్వు కూడా పెట్టుకో ముద్దు. దానికి పెట్టుకుంటావా? దీనికి పెడదామా? ఇది కూడా మంచిదే. మంచిది. దా దా నువ్వు కూడా నువ్వు కూడా.
అంటే బబుల్కి భయం పోతే ఆడుకుంటుందని అలా చూపిస్తున్నాను దానికి. తర్వాత కొంతసేపు ఆగిన తర్వాత ప్యాక్ చేసేసాను. ఇంకా పెట్టేస్తాను అనగానే మళ్ళీ వచ్చింది చూడండి తీమని. వచ్చి మళ్ళీ ఊ అంటాను చూడండి తీమని.
పెట్టే పెట్టేశాను బబుల్. తీసుకుంటావా నువ్వు? తీ బయటకు తీ. అవి కావాలా నీకు? ఆ బొమ్మలు నచ్చినాయా? బయటకు తీయమ్మా, బయటకు తీ. అక్కడ పెట్టుకో. హాయ్ చెప్పు, హాయ్.
బయటకైతే తీసింది కానీ ఆడుకున్న ధైర్యం చాలట్లా మళ్ళీ. అందుకని కాసేపు డౌట్ఫుల్గా అటు ఇటు తిరిగి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ బయటకు దిగాని మళ్ళీ వచ్చింది చూడండి.
తీద్దాం రా.
ఏమంటుంది అది? ఎవరు మీరు అడుగు. హాయ్ అమ్మ, నన్ను పడుసు నన్ను పడుసు నేనేం చేయను దాన్ని తీసుకోనా? అయ్యా పడిపోయిందా? పట్టుకో, నువ్వు కూడా పట్టుకో, ముద్దు పెట్టుకో. అమ్మ అయ్యా పాపం పాపం బబుల్, పాపం బబుల్, అలా కొరకూడదు, నొప్పి పుడుతుంది దాని బబుల్ పాపం దానికి.
ఇంకా అలా కాసేపు వచ్చింది, కాసేపు వెళ్ళింది, మళ్ళీ వచ్చింది, ముద్దులు పెట్టింది, కొరికింది, ఏదేదో చేసి ఆడుకుందనమాట. వీడియో నచ్చితే like, share and subscribe. Bye.